జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ పరిపూర్ణ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనం వేసేటువంటి ప్రశ్న, ఇటీవల కాలంలో మేము ఇక్కడ మన విశాఖపట్నం ఏరియాలోకి వెళ్ళినప్పుడు ఒక గృహంలో చూసినటువంటి ఇమేజ్. అదేవిధంగా మనం ఈ యూట్యూబ్ ఛానల్లో ఇటీవల గత మూడు నాలుగు రోజుల నుంచి వేసేటువంటి వీడియోస్ అన్నింటిలోనూ కొన్ని ఇమేజెస్ అనేవి మనం యాడ్ చేస్తూ ఉన్నాము. అవి మనం ప్రాక్టికల్గా ఎవరైతే నిర్మాణంలో లోపం జరగటం వలన ఇబ్బంది పడి ఉన్నారో ఆ లోపం ఏమిటి అనేది మీకు చూపించడానికి ఆ ఇమేజ్ని మేము ప్రిఫర్ చేస్తున్నాము. ఆ ఇమేజ్లో ఉండే లక్షణాలను బట్టి దాని యొక్క సూచన అనేది మీకు అందించబడుతుంది. తద్వారా మీరు ఆ ఇమేజ్లో ఉన్న ప్రకారంగా నిర్మాణం చేపట్టకుండా శాస్త్ర ప్రకారంగా మనం మౌల్డ్ చేసుకోవచ్చు. అది ఒక ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము ఈ ఇమేజెస్ అనేవి స్టార్ట్ చేశాము. ఇప్పుడు చూస్తున్న మన ఇమేజ్ ద్వారానికి పిరమిడ్లు అనేవి అంటిస్తే ధనయోగం కలుగుతుందా అంటే, అసలు మనం ఈ యొక్క ద్వారము అనే దాని గురించి మనం మన దగ్గరనే మీరు మన యూట్యూబ్లో కనుక simhadwaram అని కొడితే మనం ఒక పది పదిహేను వీడియోలు ఉంటాయి సుదర్శనవాణి తరఫున. అంటే ద్వారం లక్షణాలు ఏ విధంగా ఉండాలి, ద్వారం కొలతలు ఏ విధంగా ఉండాలి, ద్వారం యొక్క ముందు భాగాలు వెనక భాగాలు ఎటువంటివి అంటించకూడదు, ద్వారానికి పై ఎత్తులో గడపలకి ఎట్లా ఉండాలి, గడప ఏ విధంగా ఉంటే ధనయోగం ఉంటుంది, ఇవన్నీ చెప్పాము. అయితే ద్వారానికి ఈ విధంగా పిరమిడ్లు అంటించటం వలన ధనయోగం వస్తుందా అనే దాని గురించి ఆలోచన చేస్తే, యాక్చువల్గా మనం ఇక్కడ ఇమేజ్ తీసుకున్నట్లయితే ఆ ఇమేజ్లో పైన భాగంలో మూడు రకాలైనటువంటి పిరమిడ్లు మూడు సెట్లుగా స్టిక్కర్ మన టూ సైడ్ గమ్ టేప్ అని ఉంటుంది, ఆ గమ్ టేప్ వేసి అంటించేశారు. ఆ మూడు తీసుకోవడానికి సుమారుగా ఒక పదిహేను వేల రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది ఒకరు. అయితే తద్వారా దానికి ఒక మూడు నుంచి నాలుగు నెలల సమయం అనేది ఇచ్చారు. ఆ తర్వాత విపరీతమైనటువంటి ధనయోగం లభిస్తుంది. సుమారుగా ఒక రెండు సంవత్సరాల తర్వాత నన్ను పిలిచారు ఇల్లంతా చూపించుకోవాలని. అందులో ఇమేజ్ చూసాం. ఏమిటండి ఈ విధంగా ఉంది అంటే, అట్లా వచ్చిందండి తీసుకున్నాము, కానీ ఎటువంటి ఉపయోగం అయితే లేదు దానివల్ల. కనుక ఏమిటంటే ద్వారానికంటూ కొన్ని లక్షణాలు మనకు ఉండాలని మనం చెప్తున్నప్పుడు ఆ లక్షణాలలో ఈ భౌతిక వస్తువులు అనేవి అంటించాలి అని చెప్పి ఎక్కడ రాసిలేవు. ఈ భౌతిక వస్తువులు అంటే ఇవే, ఇట్లాంటివి ఏవైతే మనం తయారు చేసుకున్న వస్తువులు ద్వారానికి అంటించాలి. ఆ ద్వారం ఏదైతే చెక్కతో నాలుగు వైపులా అమర్చబడిన వస్తువుకి రెండు తలుపులు కానీ ఒక తలుపు కానీ ఉంటే ఏదైతే ద్వారము సింహద్వారాలు అంటామో వాటికి ఈ విధమైనటువంటి బొమ్మలు పిరమిడ్లు అనేవి అంటించడం మంచిది కాదంటాడు. అవి అంటించినంత మాత్రాన ధనయోగం అనేది రాదు. అసల్లో ద్వారానికి కింద భాగంలో గడపకు చక్కగా పసుపు పూయాలి, కుంకుమ పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి ప్రతి శుక్రవారం. ఇవన్నీ చేసినట్లయితే ఇంకా వాటితో పై ఎత్తున ఉండే వాటితో మనకు ఇబ్బంది కలగదు. కానీ ద్వారంకి గడప పై గడప దగ్గర ఉండవలసిన వస్తువు ఏమిటనేది మనం చాలా క్లియర్గా చెప్పాము. గజలక్ష్మి అమ్మవారి ఫోటో పెట్టాలని.
అది లేనివాడు ఆంజనేయ స్వామి ఫోటో పెట్టాలని చెప్పాము. కనుక అంతే అవి రెండు తప్పించి మనం ఈ విధమైన వస్తువులు అనేవి మనం ఎప్పుడైతే చేస్తామో తద్వారా బలం పెరగకపోగా మన దగ్గర ఉన్న డబ్బులు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. పదివేలు పదిహేను వేలు ఆ విధంగా ఖర్చులు అయిపోతూ ఉంటాయి. lakshmidevi అనుగ్రహం అనేది రాదు. కనుక ఈ విధమైనటువంటి భౌతిక వస్తువులు వాస్తుకి ఎటువంటి రిఫ్లెక్షన్ చెయ్యవు, తద్వారా మంచి ధనయోగాన్ని కల్పించవు అని చెప్పి మనకు తెలుస్తుంది. ఎగ్జాంపుల్ పరంగా కూడా చూస్తున్నాము. ఉన్నే ఎవరో చెప్తే వింటం కాదు, ప్రాక్టికల్గా వాళ్ళు అనుభవించి మనకు చూపించిన ద్వారం అది. కానీ దానివల్ల ఉపయోగం లేదు. ఆ విధంగా కాకుండా మనం అంటూ కష్టపడాలి, మనం అంటూ సంపాదించుకుంటే తపన అనేది ఉండాలి. కాబట్టి మనం ఆ విధమైన అభివృద్ధిలోనే ఉండాలి. కానీ సింహద్వారాల్ని ఇబ్బంది పెట్టడం వల్ల ఇంకా వచ్చేటువంటి ధనం కూడా ఆగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ఈ యొక్క వీడియోలన్నింటిని కూడా మనం చూసుకున్నట్లయితే మన గృహంలో ఉండే లోపాలు కూడా మనకు కనబడే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.